హాయ్ అందరికీ, ఈ వీడియోలో వచ్చేసి ఖర్జూరం ఏ విధంగా పెరుకుతాం, ఏ విధంగా ప్యాకింగ్ చేస్తాం ఈ వీడియోలో చూసేయండి. ఓన్లీ ఎల్లో ఎల్లో కాయలు మాత్రమే పెరుకుతాము, అంటే మాగిన కాయలు కాదు, ఎల్లో కాయలు మాత్రమే. ఎల్లో కాయలే ఎందుకు పెరుకుతారంటే ఇక్కడ కువైటోళ్ళు ఎల్లో కాయలే ఎక్కువ తింటారు. ఈ మాదిరి ఓన్లీ ఎల్లో కాయలు మాత్రమే పెరకాలి, గ్రీన్ కాయలు కాదు, ఎల్లో కాయలు. అంటే ఎందుకంటే వీళ్ళు ఎల్లో కాయలు బాగా తింటారు అనమాట. ఎల్లో కాయలు అంటే ఇవి వచ్చేసి ఎక్కువ తీపి ఉండవు అనమాట, నార్మల్ తీపి ఉంటాయి అనమాట. ఈ పండ్లు వచ్చేసి ఎక్కువ తీపి ఉంటాయి, ఈ నార్మల్ తీపి ఉంటాయి. ఈ పండ్లు అంటే మహా అంటే మనం ఒక ఆరు ఏడు ఎనిమిది తింటే అప్పుడు మనకి ఎక్కువ అవుతుంది. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ ఉండేవి ఏమో నార్మల్ తీపి ఉంటాయి. అందులో మనకి కొబ్బరి ఉంటుంది కదా, టెంకాయలు ఉండే కొబ్బరి ఆ టైపులో ఉంటుంది అనమాట. కొబ్బరిగా ఇది తీపి, నార్మల్ తీపి రెండింటికి మిక్సింగ్ అయ్యి బాగుంటుంది అనమాట తినేదానికి. ఒక నాలుగు కాయలు ఎక్స్ట్రా తినొచ్చు అనమాట. ఈ మాదిరి మొత్తం అన్ని పెరికేసి ఎల్లో కాయలు ఈ మాదిరి బకెట్లకు వేసుకునేసానంట. బకెట్లు వేసేసుకొని మొత్తం ఈ మాదిరి చూసేదానికి ఎట్లా అంటే ఒక చిన్న సైజు టెంకాయ నెట్టే ఉన్నాయి సేమ్ ఎల్లో కలర్లో. ఇంకా మొత్తం ఎత్తకేసేసి రూమ్ కాడ పెట్టేసుకోవాలి. ఈ మాత్రం ఈ మాదిరి ఈ మొత్తం వచ్చేసి నాలుగు గంటకి వేసుకొచ్చాం. ఒక్కొక్క దాంట్లో వచ్చేసి మినిమం వంద కేజీలు నూట పది కేజీలు ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. ఒక్కొక్క బకెట్లో వచ్చేసి ఈ దాదాపు వంద కేజీలు ఉంటాయి ఈజీగా, వంద నూట పది ఇట్లా ఉంటాయి అనమాట. ఈ పక్క వచ్చేసి మొత్తం పండ్లు ఇవి. అంటే ఈ ఎల్లో కాయలు పెరికినప్పుడు ఆ పండ్లన్నీ పడిపోయినాయి అనమాట. పడిపోయినప్పుడు ఏం చేయాలి, అవన్నీ ఏరుకొని వచ్చేసినాం అనమాట. అంటే వేస్ట్గా పడిపోతాయి కదా కింద. ఈ మాదిరి ప్యాకింగ్ చేసుకోవాలన్నమాట. రెండు కేజీలు రెండు కేజీలు అనమాట. ఈ పిలిం వచ్చేసి రెండు కేజీలు రెండు కేజీలు ఉంటుంది అనమాట. ఆ మాదిరి ప్యాకింగ్ చేసుకొని ఈ మాదిరి పేర్స్ చేసుకోవాలన్నమాట. పూర్తిగా మొత్తం రెండు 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 కేజీలు వేసుకొని చక్కగా పేర్స్ చేసుకొని వీటికి మళ్ళీ టేపు టేప్ వేసుకోవాలన్నమాట. పైన కవర్ వేసుకొని ఈ మాదిరి పైన కవర్ వేసి చుట్టూ టేపు కొట్టేస్తారు అనమాట. అంటే దుమ్ము ఇక్కడ ఈగలు అవి వాలకుండా అనమాట. మనకు అంగళ్ళకి పంపించేటప్పుడు అంగళ్ళలో నీట్గా ఉండేదానికి అనమాట. ఈ మొత్తం ఇక్కడ కొన్ని పెట్టేస్తున్నాం. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొన్ని పెట్టిన అదే ప్లేస్ సరిపోక ఇక్కడ పెట్టేసినాం మొత్తం. ఇవి వచ్చేసి కొన్ని పండ్లు ప్యాకింగ్ చేసినాము. పండ్లు వచ్చేసి ఈ పండ్లు కాటన్ వచ్చేసి ఒక్కొక్క కాటన్ వచ్చేసి కేజీ ఉంటుంది. ఇది ఇది చిన్నది అనమాట. దీంట్లో కేజీ ఉంటుంది ఓన్లీ పండు పండు మాత్రమే కేజీ ఉంటుంది. ఇవి వచ్చేసి రెండు కేజీలు అనమాట. ఇవి వచ్చేసి ఎల్లో కలర్ పచ్చికాయలు వచ్చి రెండు కేజీలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.